మాజీ మంత్రి మహమూద్ అలీ గారు ఉన్నారు. సో ప్రజెంట్ చెప్పండి సార్, ఏంటి ఈ రేవంత్ రెడ్డి పాలన ఆరు గ్యారంటీలు ఎలా నడుస్తున్నాయి, అలాగే ఈ ఫామ్ సంబంధించి రే మన కేటీఆర్ గారిని ఏదైతే నోటీస్ ఇచ్చారో దాని గురించి ఏం చెప్తారు?
మీ ప్రజలు మాట్లాడితే, ఫార్మర్స్తో మాట్లాడితే మీకు కరెక్ట్ ఐడియా వస్తుంది. ఇప్పుడు ఆయన గవర్నమెంట్లో వచ్చే ముందు చాలా వారంటీ ఇచ్చారు. ఆరు గ్యారంటీతో ఇచ్చిన ఆరు గ్యారంటీలో ఒకటి గ్యారంటీలో అమలు చేయాలి. ఓన్లీ కొంచెం బస్సెస్ ప్రొవైడ్ చేసిన అది చాలా తక్కువ బస్సెస్ ఉంది. హస్బెండ్ పోతే భార్య అక్కడ ఉంది, భార్య పోతే హస్బెండ్ బస్ స్టాండ్లో ఉన్నారు. ఈ కేసీఆర్ కు రేవంత్ అది నోటీస్ ఇచ్చిన ఈ కారేజ్ ద్వారా డెఫినెట్గా రూల్ ద్వారా కేసీఆర్ గారు కోర్టులో పోయినా కోర్టు డిసైడ్ చేస్తుంది. ఆయన ఈరోజు ఏసీబీ ఆఫీస్ పిలిచిన ఆయన పోయి ఆయన రిటర్న్ స్టేట్మెంట్ ఇచ్చి వచ్చిన తర్వాత ఆయన ఇంటికి సర్చ్ చేస్తున్నారు. కొంచెం రేవంత్ రెడ్డి గారు ఏం చేస్తారంటే డెవలప్మెంట్ కోసం పని చేస్తారు. పబ్లిక్ ఆ మైండ్ డైవర్ట్ చేసినాకి అరేంజ్ arrest పాలసీ అది అమలు చేస్తున్నారు. ఇది టోటల్లీ రాంగ్ ఉంది. పార్టీ వస్తుంది, ఈ పార్టీ మా పార్టీ ఆ పార్టీ ఏం లేదు, పబ్లిక్ ఉంది, ఆయన ఇష్టం. పార్టీ చేంజ్ చేస్తే చేంజ్ చేస్తే అంటే ఈ రేవంత్ రెడ్డి గారు అంటే మొత్తం అందరు పబ్లిక్ లో ఏం మెసేజ్ ఉంది అంటే రేవంత్ రెడ్డి గారు లేదు, ఇది యాంటీ మొత్తం ఖాళీ పోసే పోలీస్ ద్వారా సపోర్ట్ తీసుకుపోయి హోమ్ మినిస్టర్ ఆయన దగ్గర ఉంది, అందరికి హరాజ్ హరాజ్ చేస్తున్నారు. రివెంజ్ పాలసీలు అంటే ఇది పాలసీలు అంటే ఆయన గ్యారంటీ ఇచ్చినా గ్యారంటీ అమలు చేస్తే బెటర్ ఉంది.
సో ప్రస్తుతం మీరు ప్రస్తుతం ఇంతకుముందున్న మీరు ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఏదైతే యాభై వేల కోట్లు నిధులు మళ్లింపు ఈ ఫామ్ రేస్ జరిగిందో సో అన్ని అవినీతులు అని చెప్పేసి కాంగ్రెస్ చెప్తుంది, దానిపైన ఏం చెప్తారు మీరు?
అది రూల్ ద్వారా చేసిన కేటీఆర్ అన్న చెప్పిన ఆల్రెడీ ప్రెస్ లో చెప్పిన రిటర్న్ స్టేట్మెంట్ లో ఇచ్చిన రూల్ ద్వారా చేసిన ఆయనకు ఎంత పవర్ ఉందో పవర్ లో ఉందని ఇచ్చింది.
నెక్స్ట్ కార్యాచరణ ఏం సార్? ఇప్పుడు వైసీపీ నోటీస్ ఇచ్చింది కదా.
చల్తుంది నడుస్తుంది. ఇది ఏముంది, గవర్నమెంట్ నోటీస్ అంటే రిప్లై ఇస్తా, ఏమైతే లేదు, అరెస్టింగ్ కోసం భయం లేదు, ఏం లేదు. డెఫినెట్గా కేటీఆర్ ఒక గవర్నమెంట్ లీడర్ ఉన్నారు, మంచి లీడర్ ఉన్నారు అన్న స్టేట్మెంట్ ఇచ్చారు. తప్పకుండా పోలీసు వాళ్ళు ఏ డిపార్ట్మెంట్ ఎంక్వైరీ చేస్తే డెఫినెట్గా ఆయనకు ఏం ఎప్పుడు పిలిస్తే అప్పుడు పోయి స్టేట్మెంట్ ఇస్తా, రైటింగ్లో పర్వాలేదు. సరే.